సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీసాయినాథ. సాయి వికాస తరంగిణి నుంచి ఈరోజు సాయినాథులు మనకు అందించే అద్భుతమైన పలుకుల్ని విందాం. శ్రీ సాయి తత్వం. దివ్యత్వాన్ని సంతరించుకున్న అనంత తత్వమే శ్రీ సాయి తత్వం. శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళనమే శ్రీ సాయి రూపం. శ్రీ సాయి అశాశ్వతమైన దేహం ప్రస్తుతం మన ఎదుట లేకున్నా శ్రీ సాయి అనే శాశ్వతమైన సాయి తత్వం విశ్వంలోని సమస్తంలోనూ అంతర్లీనమై ఉంది. శ్రీ సాయి సంసారాన్ని జయించారు. శ్రీ సాయి సారంలో సారాంశం వంటివారు. శ్రీ సాయి నశించే వస్తువులపైన ఆసక్తి లేనివారు. శ్రీ సాయి ద్వంద్వాతీతులు. శ్రీ సాయి మోములో శాంతి భూషణమై మౌనం అలంకారమై వెలుగొందుతాయి. శ్రీ సాయి అంతరంగం అద్దమంత స్వచ్ఛమైనది. శ్రీ సాయి జ్ఞానమూర్తి అందరికీ జ్ఞానాన్ని పంచుతారు. శ్రీ సాయి యోగులకు అలంకారం వంటి వారు. శ్రీ సాయికి బీద ధనిక తారతమ్యాలు లేవు. శ్రీ సాయి అందరితో కలిసి నడిచారు. పిల్లలతో గోళీలాడేవారు, పాడేవారు. శ్రీ సాయి అంతరంగం సముద్రమంత లోతైనది. శ్రీ సాయి ప్రపంచమంతా నిద్రలో ఉంటే మేల్కొని ఉండేవారు. శ్రీ సాయి ప్రపంచమంతా మేల్కొని ఉంటే తాను యోగ ముద్రలో ఉండేవారు. శ్రీ సాయి పెదాలు ఎప్పుడూ అల్లా మాలిక్ అని పలుకుతూ ఉండేవి. శ్రీ సాయి మాటలు భావగర్భితం, అర్థపూర్ణం. శ్రీ సాయి నిత్యం ఆత్మధ్యానంలో మునిగి ఉండేవారు. శ్రీ సాయి సిద్ధపురుషుడైనప్పటికీ సాధకునిలాగా నటించేవారు. శ్రీ సాయి అందరినీ భక్తి సాధనా మార్గంలో నడిపించిన అద్భుత మూర్తి. శ్రీ సాయి సచ్చిదానంద స్వరూపులు. శ్రీ సాయి నివాసం కావడం వల్లే షిరిడీకి అంత శోభ.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి దయామయి, పిలిస్తే పలికే దైవమోయి, నీ నామస్మరణ ఎంతో హాయి, కొంచెం అందించు మాకు నీ చేయి సాయి, మా బతుకుల్లో కలిగేను మరింత హాయి. శ్రీ సాయి దయామయి, పిలిస్తే పలికే దైవమోయి, నీ నామస్మరణ ఎంతో హాయి, కొంచెం అందించు మాకు నీ చేయి సాయి, మా బతుకుల్లో కలిగేను మరింత హాయి. శ్రీ సాయినాథార్పణమస్తు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.